వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఆగస్టు ఫస్ట్ నుంచి ఆగస్టు ఏడు వరకు తల్లిపాల వారోత్సవం. తల్లిపాల వారోత్సవాలు అంటే పుట్టిన గంట లోపే పిల్లలకు పాలు, అవి ఆ పాలను ఏమంటారు? ముర్రు పాలు అంటారు. ఆ ముర్రు పాలు ఆ పిల్లలకి ఇప్పిస్తే ఏమైందంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా జ్వరాలు వచ్చినా ఏది వచ్చినా ఐదేళ్ల లోపు ఆరేళ్ల వరకు ఆ పిల్లలకు మనం పుట్టిన గంటలోపు పాలు ఇస్తే ఆ ముర్రు పాలు అవి ఏం చేస్తాయి, మనకి సర్ది, దగ్గు, జ్వరం ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఆ పాలు ఇవ్వడం వల్ల ఆ పిల్లలు ఆ రోగాల బారిన పడకుండా ఉంటారు. అందుకే పుట్టిన ఎంబడే మనం మన మన అమ్మలు మన అమ్మమ్మలు ఏమంటారు, ఆ పాలు ఇవ్వకూడదు, ఆ పచ్చడి పాలు ఇస్తే ఆ పిల్లలు చీకొద్దని పిండి అక్కడ పోస్తారు. అవి పోయొద్దు.
ఏమన్నారు?
ఆ పాలలోనే ముర్రు పాలలోనే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది.
ఏమంటలేరు, ఇయ్యాలి అంటున్నారు.
ప్రతి ఒక్కరు ఇవ్వాలి రా గంటలోపే పాలు అందరికీ,
టీచర్ అమ్మలు కూడా ఏ ప్రతి ఒక్క మేడం కానీ ఇయ్యాలి అని అంటారు. వద్దని ఏమంటారు.
సరేనా?
కుక్కకమ్మా.